హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఇందులో కనబడుతున్న మొత్తం ఎనిమిది కోడి పుంజులు అండి. ఎనిమిది కోడి పుంజులు కూడా వీటి ధర వచ్చేసరికి మీకు ఫోటో రూపంలో కనబడుతుంది అక్కడ, సైజు వెయిట్ అంతా కూడా. మన రాజమండ్రి దగ్గర రాజానగరం మండలం కలవచర్ల. మీకు ఎవరికైనా కావాలంటే నా వాట్సాప్లో హాయ్ అని మెసేజ్ చేయండి. వీటి తప్పని నేను మీకు పంపించడం జరుగుతుంది. అవి మీకు అందులో మీకు నచ్చితే ఓకే చేసుకుంటారు, లేదంటే స్కిప్ అవ్వచ్చు, ప్రాబ్లం ఏం లేదు. అలాగే వీటి ధరలు వచ్చేసరికి మీకు పెద్ద రేట్ అయితే తగ్గదండి. ఆల్రెడీ మనం రీజనబుల్గా పెడతాం. ఒక నాలుగు వందలు మూడు వందలు ఆ రేంజ్లో తగ్గుతుంది. పెద్ద పుంజు అయితే ఒక నాలుగు వందలు అలా తగ్గుతుంది, అంతకుమించి ఎక్కువ తగ్గదు. దూరం ఏరియాలకి ట్రాన్స్పోర్ట్ ఛార్జ్ ఎక్కువ ఉంటుందండి. మూడు వందల రూపాయలు మినిమం ట్రాన్స్పోర్ట్ ఛార్జ్. ఎక్కువ దూరం ఉన్న వాటికి కొద్దిగా ట్రాన్స్పోర్ట్ ఛార్జ్ పెరుగుతుంది. అంటే మెయిన్ లైన్ హైదరాబాదు నెల్లూరుకి పెరగదండి, ఎక్కువగా సైడ్ రూట్లు పెరుగుతుంది. తెనాలి, రేపల్లె, కరీంనగర్, వరంగల్ వాటికి రేట్లు పెరుగుతాయి. అలాగే వీటి తప్పని ఈరోజు కొత్తగా వీడియో పెట్టామంటే మళ్ళీ తప్పనీళ్ళు మారిపోతాయండి, కొత్త తప్పనీళ్ళు పెడతాం. ఆల్రెడీ మనం నిన్న కాక మొన్న మనం అంటే ఏడో తారీఖుని మనం మొత్తం ఏడో తారీఖు నైటు ముప్పై పుంజులు పెట్టడం జరిగిందండి. అలాగే ఆపోజిట్ కోళ్ళు కూడా చాలా వరకు మనకి వెళ్ళిపోయినాయి. అయితే ఇవాళ ఇంకా మనకి ఎనిమిది ఉన్నాయండి. నిన్న మనం పదిహేను పెట్టాం, ఎనిమిది ఉన్నాయి. ఈ ఎనిమిది ఎవరికైనా కావాలంటే కాల్ చేయండి. లేదు బల్క్గా తీసుకున్నా సరే పర్వాలేదు, ఓ రేటు మాట్లాడుతామండి బల్క్గా తీసుకుంటే. అలాగే ఇందులో ఏది కూడా మీరు తప్పినీళ్ళు చూసుకుని చెక్ చేసుకుని మన ఇస్తేనే తీసుకోండి. ఎందుకంటే మీకు బలవంతంగా ఇది బాగుంటుంది అది బాగుంటుంది అని మనం నచ్చ చెప్పేది ఏమీ ఉండదు. అన్నీ బాగుంటాయన్న సంగతి మనకు తెలుసు. ఎందుకంటే మనం నేను రెస్ట్ ఇవ్వకుండా తప్పినీళ్ళు పెడతాను, దానివల్ల కొద్దిగా అటు ఇటుగా ఉంటాయి తప్ప అన్నీ బాగానే ఉంటాయి. Thank you all.